టూ ఇంక్లైన్ గని ప్రమాదంలో గాయాల పాలై సింగరేణి ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న కార్మికులను ఆదివారం ఉదయం రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పరామర్శించారు. సింగరేణి ప్రగతిలో ప్రధాన భూమికను పోషిస్తున్న కార్మికులకు రక్షణ కల్పించడంలో యాజమాన్యం విఫలమవుతుందని చందర్ ఆరోపించారు. భవిష్యత్తులో ఎలాంటి ప్రమాదాలు సంభవించకుండా రక్షణ చర్యలను మెరుగుపరచాలని డిమాండ్ చేశారు. ప్రమాదానికి బాధ్యులైన అధికారులపై కఠిన చర్యలు చేపట్టాలని కోరారు.
సింగరేణి సంస్థలో వరుస ప్రమాదాలు జరుగుతున్నటువంటి యొక్క సందర్భంగా కార్మికులకు భద్రత కల్పించడంలో సింగరేణి యాజమాన్యం విఫలమైందనేది ఇలా తేటతెల్లం అయిపోతూ ఉన్నది. ఈ మధ్య కాలంలో జరిగినటువంటి వరుస ప్రమాదాలు, ఈరోజు 2 ఇంక్లైన్లో జరిగినటువంటి ప్రమాదాన్ని చూస్తే అధికారులు, సింగరేణి యాజమాన్యం భద్రత విషయంలో, సేఫ్టీ విషయంలో శ్రద్ధ తీసుకోవడం లేదనేది అర్థమవుతూ ఉన్నది. ఉత్పత్తి మీద ఈ యొక్క సింగరేణి లాభాల బాటలో రావడం కోసమే పడుతున్నటువంటి తాపత్రయము ఇలా సింగరేణి కార్మికులను కాపాడడంలో వారు సరి అయినటువంటి చర్యలు తీసుకుంటలేరనేది అర్థమవుతా ఉన్నది. రెండో ఇంక్లైన్లో జరిగినటువంటి ప్రమాదాన్ని చూసినట్టయితే కార్మికులు క్లియర్గా చెప్పడం జరిగింది. అది ఆ యొక్క స్థలానికి వెళితే అది ప్రమాదం జరగడానికి అవకాశం ఉన్నది, ఆ బొగ్గు పెళ్ళ పైన పడడానికి అవకాశం ఉన్నది అని క్లియర్గా చెప్పినా కూడా అక్కడ ఉన్నటువంటి మేనేజర్, అండర్ మేనేజరు, ఓవర్మెను కార్మికుల మీద ఒత్తిడి చేసి ప్రత్యేకంగా వారిని ఆ పని స్థలాల్లోకి పంపించడం మూలాననే ఈరోజు శంకర్ కానీ, నోయల్ కానీ, అదేవిధంగా సంపత్ కానీ ఇలా ప్రమాదానికి గురయ్యారు. నిజంగా ఇటువంటి ప్రమాదాలతోని కుటుంబాల కుటుంబాలే ఇలా రోడ్డు మీద పడుతున్నటువంటి పరిస్థితిని సింగరేణిలో వరుస సంఘటనలతోని చూస్తూ ఉన్నాం. ఈ సందర్భాన్ని తప్పకుండా ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు తప్పకుండా దీని మీద స్పందించాలి. ఎప్పుడైతే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డదో, ఏర్పడ్డ తర్వాత అధికారులందరూ కూడా ఈ యొక్క ముఖ్యమంత్రి ప్రసన్నం పొందడం కోసం, ఎమ్మెల్యేల ప్రసన్నం పొందడం కోసం కార్యాచరణ తీసుకుంటున్నారు తప్ప కార్మికుల సంక్షేమం కోసం ఎక్కడ కూడా తీసుకున్నట్టు తేటతెల్లం కావడం లేదు. కాబట్టి ఇలా సింగరేణిలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ప్రశ్నిస్తూ ఉన్న యాజమాన్యాన్ని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం దీని మీద తీవ్రమైనటువంటి ఈ యొక్క కార్యాచరణను అతి త్వరలోనే తీసుకుంటుంది. తప్పకుండా ఈ యొక్క వరుస సంఘటనల మీద బాధ్యులైనటువంటి వాళ్ళ మీద కూడా ఇప్పటి వరకు చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. ఎప్పుడైనా ఒక అధికారి మీద చర్యలు తీసుకుంటేనే ఇంకో అధికారి నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క అండర్ మేనేజర్, అదేవిధంగా ఓవర్మెన్ ఏదైతే ఈ యొక్క సంఘటనకు బాధ్యులైనటువంటి వాళ్ళను ఖచ్చితంగా క్రిమినల్ కేసు పెట్టాలి. ఇటువంటి కేసులు పెడితేనే వారి మీద తగు చర్యలు తీసుకొని సస్పెండ్లు గురి చేస్తేనే తప్పకుండా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి.